శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు వృషభ రాశిలోనికి మారాడు. జూన్లో అంగారకుడు వృషభ రాశిని బదిలీ చేస్తాడు. వచ్చే నెలలో ఈ రెండు గ్రహాలు కలవబోతూ ఉన్నాయి. పన్నెండు ఏళ్ల తర్వాత ఈ యొక్క కూటమి ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశిచక్రాలకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. సంపద మెరుగుపడడంతో పాటు అన్ని విధాలుగా అదృష్టం తోడవుతుంది. ఏ ఏ రాశుల వారికి లాభాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గతంలో నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారు శుభవార్త వింటారు. వైవాహిక జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారానికి సంబంధించిన వాటిలో డబ్బు సంపాదన ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు. పనిచేసే చోట ప్రత్యేకమైన పురోగతి ఉంటుంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మంచి ఆదాయం ఉంటుంది. సంపద పెరిగే అవకాశం ఉంది. పనిచేస్తున్న రంగంలో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. తండ్రితో అనుబంధం బలపడుతుంది. పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి కలిసి వస్తుంది. వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. కర్కాటక రాశివారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. దీని కారణంగా ఈ రాశి మంచి సంపద స్థానంలో గురుడు అంగారకుని కలయిక ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. డబ్బును ఆదా చేయడం ద్వారా ప్రయోజనం పొందుతారు. వ్యాపారం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. ఈ కాలంలో మీరు పెట్టిన పెట్టుబడులు, పెట్టుబడులతో పాటు ప్రేమ బంధాలు కూడా అనిపించుకుంటాయి. కుటుంబంలోని సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. బిడ్డకు సంబంధించిన శుభవార్తలను వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.